ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది దేవాలయానికి వెళ్ళేటప్పుడు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. తెలియక చేసిన తప్పుల వల్ల కూడా ఒక్కోసారి కర్మలు అనుభవించాల్సి ఉంటుంది. దేవాలయం చాలా పవిత్రమైనది. దేవాలయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. అప్పుడే దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. దేవాలయంలో మనం తెలియక చేసే తప్పుల వల్ల దేవునికి ఆగ్రహం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోవాలి. దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టాలి. అయితే మనలో చాలామందికి త్వరగా సొంతిల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటూ ఉంటుంది. అలాంటి వారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక కొబ్బరి చిప్పలో పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలని చెప్పి మీ మనసులో కోరుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అస్సలు ముట్టుకోకూడదు. అలాగే గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. మనలో కొంతమంది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని చేతులతో ముట్టుకుని నమస్కారం చేసుకుంటారు. అయితే పొరపాటును కూడా గుడికి వెనుక భాగాన్ని అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే గర్భగుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి గుడి వెనుక భాగాన్ని ముట్టుకుంటే రాక్షసులను నిద్రలేపినట్లు అవుతుంది. దేవాలయంలో దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం పక్కగా నిలబడి దేవుణ్ణి దర్శించుకోవాలి. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా విభూది బొట్టును పెట్టుకోవాలి. విభూతిని ధరించిన వారికి జన్మ జన్మల పాపాలన్నీ కూడా నశించి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. శివాలయంలో ఉన్న నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి నడవకూడదు. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలపైన శతగోపనం పెట్టించుకోవాలి. ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోండి. మీ కోరికలన్నీ కూడా విష్ణు పాదం దగ్గరకు చేరుతాయి. అయితే కొంతమంది తీర్థం తీసుకోగానే ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. అలా అస్సలు చేయకూడదు. గుడిలో దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత దేవాలయంలో 2 నిమిషాలైనా కూర్చోవాలి. గుడిలో దేవుణ్ణి దర్శనం పూర్తయిన తర్వాత నేరుగా మీ ఇంటికి వెళ్ళాలి. గుడి నుండి నేరుగా మన ఇంటికి వెళ్తే మన ఇల్లంతా కూడా దైవశక్తులతో నిండిపోతుంది. కాబట్టి పొరపాటును కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకండి, లేదంటే సగం పుణ్యం వాళ్ళ ఇంట్లోకే వెళ్ళిపోతుంది. గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరుతో అర్చన చేయించుకుంటారు. కానీ మీ గోత్రంతో పాటుగా మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడే మీరు చేసిన అర్చనకు పుణ్య ఫలితం లభిస్తుంది. గుడికి వెళ్ళిన చాలామంది భక్తులు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ పొరపాటును కూడా దేవుని విగ్రహాలు అస్సలు ముట్టుకోకూడదు. కాబట్టి దేవాలయానికి వెళ్ళిన భక్తులు భక్తిపూర్వకంగా దేవుణ్ణి దర్శించుకుంటే సరిపోతుంది. అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోవద్దు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అస్సలు తాకకూడదు. అలాగే చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి పాదాలను అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడట. ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా గంటను మోగించాలి. కుడి చేత్తో 3 సార్లు గంటను మోగించాలి. అలాగే తులసిమాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. దేవాలయంలో దేవునికి నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాళ్లపైన వంగి నుదురును నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఆడవారు పొరపాటును కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి. ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. అలాగే దేవాలయంలో ఉన్న గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. గోమాతకు ఆహారం తినిపించిన, గోవుకు ప్రదక్షిణలు చేసిన ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరణానికి సంబంధించిన విషయాలను దేవాలయంలో అస్సలు మాట్లాడకూడదు. డబ్బుకు సంబంధించిన విషయాలను కూడా దేవాలయంలో అస్సలు చర్చించకూడదు. దేవాలయానికి వెళ్ళే భక్తులు దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. ఉత్త చేతులతో దేవాలయానికి అస్సలు వెళ్ళకూడదు. దేవాలయంలో గట్టిగా మాట్లాడడం, నవ్వడం చేయకూడదు. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. దేవాలయంలో ఆవలించడం లేదా తుమ్మడం అస్సలు చేయకూడదు. ఆవలింతలు వస్తే నోటిపైన చేయి పెట్టుకోవాలి. గుడి నుంచి బయటికి వచ్చాక దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి. మాంసాహారాన్ని తిని దేవాలయానికి అస్సలు వెళ్ళకూడదు. ఇది చాలా పెద్ద పాపంగా పరిగణించబడుతుంది. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. మీ ఇంట్లో కొంచెం సేపు కూర్చొని తర్వాత కాళ్ళు కడుక్కుంటే మంచిది. దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలి. గుడిలో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఆ దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.